ఈరోజు D R D A project director Ramanareddy chamber ముందు మేము నిరసన తెలియజేసి ఇక్కడ బైఠాయింపు చేయడం జరిగింది. గత మూడు నెలలుగా పత్తికొండకు సంబంధించినటువంటి పొదుపు మహిళల సమావేశం నిర్వహించకుండా, సమావేశంలో మెజార్టీ పీపుల్ నిర్ణయాలు తీసుకోకుండా రాజకీయ జోక్యంతో తెలుగు మహిళ అనే ఒక ఆమెను అనాథరైజ్డ్గా వివోఏగా నియమించడం జరిగింది. దాని మీద ఏపీఎంలు సీసీలు చేసిన అవకతవకలను విచారణ జరిపించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి బాధిత మహిళలకు న్యాయం చేయండి అని చెప్పేసి పొదుపు మహిళలకు మేము జిల్లా కలెక్టర్ను స్పందనలో కోరడం జరిగింది. కలెక్టర్ గారు స్ప ప్రజా దర్బార్ల వేదికలోనే అప్పుడు ఉన్నటువంటి శివలక్ష్మి ప్రాజెక్ట్ డైరెక్టర్ను పిలిచి దీని మీద పూర్తి దర్యాప్తు చేసి నాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పారు. ఆమె ఎలాంటి దర్యాప్తు చేయకుండా రిపోర్టు ఆమెనే సొంతంగా రాసుకొని కలెక్టర్కి ఇచ్చి క్లోజ్ చేసింది. దీని మీద మళ్ళీ మేము కలెక్టర్కు చెప్పాము, ఆమె ఎటువంటి ఎంక్వైరీ చేయలేదు, కూర్చొని ఆఫీస్లో కూర్చొని రిపోర్ట్ ఇచ్చింది, ఎలాంటి సమావేశం నిర్వహించలేదు, మేము అడిగింది ఏమి సమాచారము, ఆమె చేసింది ఏమి అని చెప్పేసి మేము కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు వెంటనే సీరియస్ అయ్యి ఆమెను తిట్టడం జరిగింది. నాకు సమగ్రమైన దర్యాప్తు జరిపించి రిపోర్ట్ ఇవ్వండి అంటే ఆరు వారం రోజులకే ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయింది. కొత్త ప్రాజెక్ట్ డైరెక్టర్ రమణారెడ్డి గారు వచ్చారు. రమణారెడ్డి గారిని కూడా కలిసి సబ్జెక్ట్ ఇట్లా ఉంది సార్, పాత ప్రాజెక్ట్ డైరెక్టర్ ఇట్లా చేశారు, మీరైనా ప్రాపర్గా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఏపీఎంలు సీసీలు చేసిన అవకతవకలను సరిదిద్దండి అని చెప్పాము. నేను నాకు కొంచెం టైం ఇవ్వండి చూస్తా అన్నారు. ఇప్పటికి మేము కలిసి దాదాపు వారం పైన అయ్యింది. ఈరోజు వస్తే కూడా నాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు పొదుపు మహిళలతో. ప్రాజెక్ట్ డైరెక్టర్కు ఏపీఎంలు సీసీల మీద బాధ్యత తీసుకొని సవ వాళ్ళు చేసినటువంటి అవకతవకల పైన విచారణ జరిపించమని కలెక్టర్ గారు ఇస్తే ఈయన నాకు సంబంధం లేదు అంటారు. ఎవరికి సంబంధం? ఆ మాట ఏదో రిటర్న్గా రాసివ్వండి, మేము కలెక్టర్ని పోయి అడుగుతాం. నాకు ఏపీఎంలు సీసీలు సంబంధం లేదు అంటూనే ఒక పక్క మళ్ళీ ఏపీఎంలు సీసీలతో మీటింగ్ పెట్టినారు. ఏమిది? ఎవరిని మభ్య పెడతా ఉన్నారు? ప్రాజెక్ట్ డైరెక్టర్ తక్షణమే స్పందించి పొదుపు మహిళలతో సర్వసభ్య సమావేశాన్ని కండక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ను తీర్మానము నిర్వహించి తీర్మానం ప్రకారము వివోఏలను ఎన్నుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్ని ఈ రోజు వరకు కూడా అట్లే పెట్టినారు. అదేమి అంటే ఎమ్మెల్యే గారు అండి, ఎమ్మెల్యే గారైనా సీఎం అయినా పీఎంలు అయినా కూడా రూల్స్కు విరుద్ధంగా పనిచేయకూడదని చెప్తా ఉన్నాం. ఎవరైతే ఏముందండి, రూల్స్ ఫాలో కమ్మని చెప్తా ఉన్నాం. రూల్స్ను వైలేట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం.
ఈరోజు ఇంతటితో ఆగదండి, దీనిని పెద్ద ఎత్తున ఉద్యమంగా తీసుకెళ్తాము. ఖచ్చితంగా పీడీ గారు దీనిపైన స్పందించి వెంటనే పత్తికొండకు వెళ్ళి APM లో సీసీలు చేసినటువంటి అవకతవకలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు లేదు సార్, సార్ లేరు.
ఉన్నారు, లోపల మీటింగ్ పెట్టుకున్నారంట.